Welcome to IQ channel. Karkataka rasi వారికి మే 5వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి, జాగ్రత్త వహించండి. ఈ రాశివారు భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో ఆసక్తి చూపుతారు. ఈ వారం ఆదాయ మార్గాలకు అవకాశంగా ఉంది, సద్వినియోగం చేసుకోండి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించినట్లయితే మంచి ఫలితం లభిస్తుంది. మంచి తెలివితేటలతో వ్యవహరించడం ద్వారా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ వారం మంచి అనువైన సమయం. మీరు వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు జాగ్రత్త వహించాలి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. కొన్ని ఒత్తిళ్లకు, సమస్యలకు గురవుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ప్రతి శనివారం కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.